అందరికీ నమస్తే. పలాస కాశీబుగ్గకి దగ్గరలో ఉన్న chinnabadam cricket ground ఎన్నో సంవత్సరాల నుండి అయితే ఇక్కడ ఈ గ్రౌండ్లో చాలా మంది క్రికెట్ ఆడుతున్నారు. బట్ ఎవ్రీ ప్రతిరోజు ఇక్కడ చాలా మంది క్రికెట్ ఆడతారు. కానీ ప్రతి ఆదివారం సాయంత్రం మూడు నుండి ఆరు గంటల మధ్యలో జరిగే మ్యాచ్ మాత్రం చాలా స్పెషల్ అంటారు. ఎందుకంటే ఇక్కడ చాలా ఏజ్ గ్రూప్ వాళ్ళు కానీ, మిడిల్ ఏజ్ వాళ్ళు కానీ, యంగ్ యంగర్స్ కానీ ఇలా చాలా మంది చాలా మంది అయితే ఇక్కడికి వచ్చి ఆడుతారు. ముఖ్యంగా ఇక్కడ గ్రౌండ్ మొదటగా ఒక మేషార్ ఉన్నారు. మేషార్ ముందు అడుగుదామా? మేషార్, మీరు ఎన్ని గంటలకు గ్రౌండ్కి వస్తారండి?
ఇప్పుడు ఆడే పిల్లలకి అసలు గేమ్ స్పిరిట్ అనేది లేదు. యాక్చువల్గా గేమ్ ఆడాలనుకుంటే ముందు ఫిజికల్గా తను ఎంతో ఫిట్ అనేది నిరూపించుకోవాలి. నిజానికి ఇప్పుడున్న కుర్రోళ్ళు అయితే వాళ్ళు ఆడిన ఆట కూడా అంత చక్కగా నాకు అనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళు గేమ్ స్పిరిట్ అనేది చాలా వరకు లోపించింది. నిజానికి మేము ఇక్కడ నుంచి ఈ గ్రౌండ్లో అయితే పంతొమ్మిది నుంచి ఇరవై సంవత్సరాల దగ్గర నుంచి ఆడుతున్నాం. మేము ఇక్కడ ఎంతో మంది బ్యాచ్ని చూసాము. కానీ ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే కుర్ర వాళ్ళ కన్నా సీనియర్స్ మాత్రము చాలా చక్కగా ఆడుతున్నారు. వాళ్ళ ప్రదర్శన కూడా చాలా బాగుంటుంది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. కుర్రవాళ్ళు మాత్రం ప్రస్తుతం వీళ్ళని చూసి బాగా నేర్చుకోవాలి.
మీ ఏజ్ ఎంత ఉంటుంది మేషార్?
నాకు ఇప్పుడు ఫార్టీ ఫోర్ జస్ట్ అయ్యింది, ఇప్పుడు ఫార్టీ ఫైవ్ వచ్చాను.
ఓ, ఇంకా స్టిల్ యంగ్గా ఆడుతున్నారు మీరు.
మనల్ని చూసి చాలా మంది నేర్చుకోవాలి. అది నాదే కాదు కోరిక, అందరికి కూడా అది ఒక ఇన్స్పైర్గా ఉండాలని నేను ఈ అందరికన్నా ముందు వచ్చి మా తోటి స్నేహితుడు కూడాను ఈ క్రికెట్ పిచ్ తయారు చేయడంలో చాలా వరకు కృషి చేస్తూ ఉంటాడు. గేమ్ పట్ల ఆసక్తి ఉంటే ఎలాంటి వాళ్ళైనా వచ్చి చేస్తారు. అది మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది ఆడుతూ ఉంటే.
Thank you, thank you sir, thank you so much.
Thank you.
ఇప్పుడు ఇక్కడ మరొక వ్యక్తి ఉన్నారు. ఈ మన గ్రౌండ్ లో మొత్తంగా వైట్ కలర్ లైన్స్ వేసి ఆ అన్ని చేస్తున్నారు అతను. అతనికి ఒకసారి కనుక్కుందాం. సార్, మీరు ఎన్ని సంవత్సరాల నుండి క్రికెట్ ఆడుతున్నారు?
నేను ఇప్పటి నుంచి కాదు, గత నైంటీ సిక్స్ నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆడుతున్నాను.
ఓకే సార్, ఇప్పుడు మీరు మీ ఏజ్ ఎంత ఉంటుంది?
నాకు ఇప్పుడు ఫార్టీ ఫైవ్, ఈ పదమూడు వస్తే ఫార్టీ సిక్స్ అవుతుంది.
మీరు బౌలరా, బ్యాట్స్మెనా, ఆల్రౌండర్?
ఆల్రౌండర్.
మీరు ఆల్రౌండర్. ఓకే, స్పిన్ వేస్తారా, బౌలింగ్ వేస్తారా సార్?
ఒకప్పుడు ఫాస్ట్ వేసేవాడిని, ఇప్పుడు ఏంటంటే స్పిన్ వేస్తున్నాను. అంటే ఎందుకంటే కొద్దిగా అలాగా డౌన్ అవుతుంది అనుకుంది.
ఓకే, అయితే ఇక్కడ మనకి కాశీబుగ్గ పలాస దగ్గరలో ఉన్న ఈ చిన్నబడం గ్రౌండ్ లో మీరు ఎన్నాళ్ళ నుండి ఆడుతున్నారు? యాక్చువల్గా ఈ చిన్నబడం గ్రౌండ్కే ఎందుకు రావాలి? పలాస కాశీబుగ్గలో టూ త్రీ గ్రౌండ్స్ ఉన్నాయి.
ఇక్కడ సరైన ప్లేస్ లేదు, అక్కడ మా కాశీబుగ్గలో సరైన గ్రౌండ్ లేదు. అందుకనేసి ఈ చిన్నబడంలో ఏంటంటే అంత కంటెంట్స్గా సరిపోతుంది ప్లేసు. సిక్స్లు కొట్టాలన్నా ఫోర్లు కొట్టాలన్నా కొద్ది దూరం ఉంటుంది, అందుకనేసి ఆడుతున్నాం ఇక్కడ.
ఫైనల్లీ ఇక్కడ మనకైతే ఇక్కడ ఫోర్ పీస్ పిచ్ ఉండేది అన్న అని బయట టాక్. నిజంగా ఇక్కడ ఫోర్
ఉండేది. నేను కూడా ఒకప్పుడు four piece ball and cork బాల్తో ఆడి మ్యాట్ మీద ఆడి వచ్చేవాడిని. ఇప్పుడు కొద్దిగా టెన్నిస్ బాల్ నుంచి మన కుర్రోళ్ళందరూ ఆడుతున్నారని ఏదో వాళ్ళకి ఎంకరేజ్ చేద్దామని నేను వస్తున్నాను.
Okay, thank you sir, thank you so much.
Thank you.
అయితే ఈ రోజు చిన్నబడం గ్రౌండ్ లో కనబడుతున్నాం. చూడండి, చిన్నబడం గ్రౌండ్ లో ఎంత ఎంత కష్టపడుతున్నారు. జస్ట్ వీళ్ళైతే three to six only evening section two three six వరకు మాత్రమే వీలైతే క్రికెట్ ఆడతారు. ఈ టైంలో కూడా వీళ్ళు చూసారా, ఎంత ఎండలో, అంటే దగ్గర దగ్గర మూడు మూడున్నర టైం అవుతుంది, ఎంత ఎండలో కూడా క్రికెట్ ఆడడం కోసం మాత్రమే వీళ్ళైతే ఎంత కష్టపడుతున్నారు. ఈ వీళ్ళ కష్టానికి ఈ మనము అంటే అదొక స్పోర్ట్ స్పోర్ట్స్ స్పిరిట్ అంటారు కదా, స్పోర్ట్ స్పిరిట్ అంటారు కదా, అలా గేమ్ మీద ఉన్న వాళ్ళ ఆసక్తి, గేమ్ మీద క్రికెట్ మీద ఉన్న వాళ్ళ ఆసక్తిని వాళ్ళని అలా అయితే చేస్తుంది. ఎంత మండు టెండలో అయితే కష్టపడినారు. ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇంకా చూడండి, ఇప్పుడైతే మరో వ్యక్తి మన చిన్నబడం గ్రౌండ్ లో అయితే క్రికెట్ ఆడడానికి వచ్చారు. అతనికి కూడా కనుక్కుందామా ఇక్కడ విశేషాలు ఏంటని. సార్, మీ పేరు సార్?
పండు.
ఓకే, మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుండి ఈ గ్రౌండ్ లో క్రికెట్ ఆడుతున్నారు?
ఇక్కడ నుండి పదిహేను.
పదిహేను సంవత్సరాల నుండి గ్రౌండ్ ఈ గ్రౌండ్ లో క్రికెట్ ఆడుతున్నారు. ఓకే, మీరు batsman or bowler?
Batsmen.
Allrounder. Batsman.
Batsmen.
మీరైతే బ్యాటింగ్ ఆడతారు. ఇక్కడ అసలు ఈ పలాస కాశీబుగ్గ చుట్టుపక్కల ఉన్న గ్రౌండ్లు అన్ని వదిలేసి మనము ఒక చిన్నబడం గ్రౌండ్ లోనే మీరు వచ్చి ఆడడానికి కారణం ఏంటి?
కారణం అంటే గ్రౌండ్ పెద్దది, ఇక్కడ బాగుంది, పీస్ఫుల్ గా అన్నిటిగా ఉంటుంది. మన కుర్రలందరూ ఇక్కడికి వచ్చి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి కదా, చాలా బాగుంటుంది.
ఓకే, మీరైతే ఇప్పుడున్న కుర్ర వాళ్ళకి ఇచ్చే సలహా ఏంటి?
సలహా అంటే అంటే స్పోర్ట్స్ స్పిరిట్ గా ఆడితే చాలా బాగుంటది. ఇప్పుడున్న ఏజ్ పర్సన్ గా ఏదంటే ఆడితే ఫిట్నెస్ గా ఉంటారు కుర్రలందరూ.
Okay, thank you, thank you sir, thank you. నన్ను చెక్ చేసుకున్నాను. ఇక్కడ మనకి మరో బౌలర్ అయితే ఉన్నారు, చాలా సీనియర్ బౌలర్ అంటారు. ఇక్కడ మనము అతనికి ఒకసారి కనుక్కుందామా అసలు ఇక్కడ ఏమి సార్, మీరు ఇక్కడ ఈ ఈ చిన్నబడం గ్రౌండ్ లో ఎన్ని సంవత్సరాల నుండి క్రికెట్ ఆడుతున్నారు?
నేను ఒక ఫైవ్ ఇయర్స్ బట్టి క్రికెట్ ఆడుతున్నాను.
ఈ చిన్నబడం గ్రౌండ్ లో ఫైవ్ ఇయర్స్ నుండి ఆడుతున్నారు.
Five years
మీరు బౌలర్ కమ్ బ్యాట్స్మెనా, ఆల్ రౌండరా, లేదంటే ఓన్లీ బౌలర్?
ఆల్రౌండ్ ఆల్రౌండ్.
మీరు ఆల్ రౌండర్. యాక్చువల్ గా మీకు క్రికెట్ మీద ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ అసలు?
నాకు క్రికెట్ నుంచి ఒక చిన్నప్పటి నుంచి ఒక ప్యాషన్ లాగా నేను భావించి దీన్ని అలాగా ప్రొఫెషన్ లాగా మార్చుకున్నాను. ఇది
ఓకే, మీరు ప్రొఫెషనల్ గా క్రికెట్ అయితే ఎంచుకున్నారా, లేదంటే ఓన్లీ ఒక సరదా కోసం క్రికెట్
సరదాగా ఒక ఒక పార్ట్ టైమ్గా నేను మామూలుగా అయితే ఆర్ఎంపీ డాక్టర్గా వర్క్ చేస్తున్నాను.
పార్ట్? ఓకే,
ఒక పార్ట్ టైమ్గా నేను క్రికెట్ అనేది ప్రొఫెషన్గా ఎంచుకున్నాను.
ఓహో, మీరైతే ఇప్పుడు పార్ట్ టైమ్ గా క్రికెట్ ఆడుతున్నారు, దాంతో పాటుగా మీరైతే మెడికల్లో వర్క్ మెడికల్లో RMP doctor గారుగా మీరు వర్క్ చేస్తున్నారు.
మెడికల్లో ఆర్ఎంపీ డాక్టర్గా work R M P doctor work.
Okay, well said sir, thank you.
Thank you.
ఇక్కడైతే మేము
Okay okay done.
మొత్తానికి ప్రతి ఆదివారం ఆదివారం చిన్నబడం గ్రౌండ్లో మూడు నుండి ఆరు మధ్యలో ఇలా యువత అలానే సీనియర్ ప్లేయర్లు కూడా ఈ గ్రౌండ్లో ఎంతో ఆసక్తికరంగా క్రికెట్ని అయితే ఆడుతూ ఈ ఆదివారాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు.